హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to our channel Lovely Chirugali. నేనైతే మీ ముందుకు ఇంకో మీషో ప్రోడక్ట్తో వచ్చాను. ఇది వచ్చేసి డోర్ మాట్స్ అండి. 6 పీసెస్ వచ్చినాయి నాకు. ఈ 6 పీసెస్ మొత్తం కలిపి నాకు 166 రూపీస్ పడింది. 166 రూపీస్కి 6 పీసెస్ అంటే వర్తే కదండి. నాకైతే వర్త్ అనిపించింది, అందుకని తీసుకున్నాను. మామూలుగా బయట కొనాలంటేనే ఒక్కొక్కటి 50 రూపీస్, 100 రూపీస్ అలా చెప్తున్నారు. అది కాక అవి కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వాటర్లో తడిపినప్పుడు ఎక్కువ వెయిట్ ఎక్కువ అవుతుంది, ఉతకడం కూడా కష్టం అయిపోతుంది. ఇవంటే అంత వెయిట్ లేవు, వెయిట్లెస్గా ఉన్నాయి. రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు, ఉతుక్కోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. అది కాక 166 రూపీస్కి 6 పీసెస్ అంటే చాలా వర్త్ అనిపించింది నాకు. నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోనండి ప్లీజ్. ఈ ప్రోడక్ట్ లింక్ మీకు కావాలంటే నా కామెంట్ సెక్షన్లో లింక్ అని కామెంట్ చేయండి, నేను లింక్ మీకు.